Leader, myself Radha Ramesh, crown director. మా అప్లయన్స్ వచ్చేసి Shweta madam, Venkateswara sir, Koteswararao sir. So ఈ యొక్క సిస్టంలో ముందుకు వెళ్ళాలి అంటే ఫస్ట్ మనకు సపోర్టెడ్గా ఉన్నది అప్లయన్స్. సో అప్లయన్స్ అందరు కూడా very very thank you so much sir. ఇంత మంచి బ్యూటిఫుల్ లైఫ్ అనేది వెస్టేజ్ ద్వారా నాకు ఒక అవకాశం కల్పించినందుకు. ఎప్పుడు కూడా అప్లైన్ రుణం అనేది తీర్చుకోలేము. చాలా మందికి అప్లైన్ విలువ అనేది తెలియట్లేదు, బట్ వాళ్ళకి తెలిసే వరకు చాలా రోజులు అనేటివి గడిచిపోతున్నాయి. So thank you so much sir once again నాకు ఇంత మంచి ఆపర్చునిటీ కలిగించినందుకు. సో లీడర్స్, ఈరోజు నేను ఒక 2 ప్రొడక్ట్స్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో సార్, నేను షేర్ చేస్తే వస్తుందా? నాకు ఆప్షన్ ఇవ్వండి sir.
Okay madam.
Babu sir.
Okay madam, ఇస్తున్నా. మేడం మీకు ఇచ్చాను చూడండి.
Okay okay sir. So leaders, ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే ప్రోడక్ట్ ఫ్రెష్ అప్ డ్రింక్. So మన కంపెనీలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. దీన్ని చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తీసుకోవచ్చు ఈ యొక్క ప్రోడక్ట్ అనేది. సో ఈ ఫ్రెష్ అప్ డ్రింక్ అనేది ఒక న్యాచురల్ ఆరెంజ్ రుచిని కలిగి ఉంటుంది. సో ఏదైతే ఆరెంజ్ ఫ్రూట్ ఉంటుందో దాని ద్వారా తయారు చేసినటువంటి ఆ ప్రోడక్ట్ అన్నమాట. సేమ్ మనం ఈ యొక్క ఫ్లేవర్ని తీసుకోవడం ద్వారా ఆరెంజ్ ఫ్రూట్ తిన్న ఫ్లేవర్ అనేది వస్తుంది మనకి. సో ఈ యొక్క ఫ్రెష్ అప్ డ్రింక్ అనేది న్యాచురల్ ఆరెంజ్ ఫ్రూట్ నుండి తీసింది ఇది. సో ఇది ఈ యొక్క ఫ్రెష్ అప్ డ్రింక్ తీసుకోవడం వల్ల ఎన్నెన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మనకి అనేది ఒకసారి ఈరోజు తెలుసుకుందాం మనం. సో ఈ ఫ్రెష్ అప్ డ్రింక్ వాడడం వల్ల బాడీ అనేది డీహైడ్రేషన్ కాకుండా ఉంచుతుంది. మన బాడీ అనేది డీహైడ్రేషన్ కాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఇది అనేది ఆరెంజ్ ఫ్లేవర్, దీంట్లో విటమిన్ సి అండ్ జింక్ కూడా ఉంటుంది. సో విటమిన్ సి అనేది అందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. దీని సి విటమిన్ లోపం ఉంటే కూడా చాలా రకాలైన ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం జరుగుతుంది. సో యాక్చువల్గా మనం ఒక వింటర్ సీజన్ కానీ రెయిన్ సీజన్ కానీ వచ్చినప్పుడు ఎక్కువగా వాటర్ అనేది తీసుకోలేము. సమ్మర్లో అయితే ఓకే, కొంతవరకు better, but winter or rain సీజన్లో అయితే మనకు ఎక్కువగా దాహం వేయదు కాబట్టి వాటర్ తాగాలనే విషయంనే గ్రహించలేకపోతాము. సో అలాంటప్పుడు మన వాటర్ అనేది ఎక్కువగా తీసుకోకపోవడం వల్ల మన బాడీ అనేది డీహైడ్రేషన్ అవుతుంది. సో అలాంటి ప్రాబ్లం అనేది మనకు తలెత్తకుండా ఉండాలంటే ఈ యొక్క ప్రోడక్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది. రెగ్యులర్గా మా హోమ్లో కూడా వాడుతుంటాం ఈ యొక్క ప్రోడక్ట్ అనేది.
ఈ ఫ్రెష్ అప్ డ్రింక్ తీసుకోవడం వల్ల బాడీకి మంచి ఎనర్జీని అందిస్తుంది. అంతేకాకుండా ఇది చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నేను లాస్ట్లో మీకు దాన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా లైవ్లో చూపిస్తాను. సో లీడర్స్, మన బాడీలో 70% వాటర్ కలిగి ఉంటుంది. సో మన బాడీ అనేది 70% వాటర్తోని కనెక్ట్ అయి ఉంటుంది. సో మన బాడీలో ప్రతి ఒక్క కణం కూడా వాటర్ని యూటిలైజ్ చేసుకుంటుంది. వాటర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి. సో ఏ కాలంలో అయినా వాటర్ అనేది మన బాడీకి ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్. బట్ మనం కొంచెం వెదర్ కూల్గా ఉండడం వల్ల అలా ఉన్నప్పుడు మనం వాటర్ అనేది సరిగా తాగము. సో ఎప్పుడైతే వాటర్ సరిగా తీసుకోమో అప్పుడు మన బాడీ అనేది డిహైడ్రేట్ అవుతుంది. సో దానివల్ల మనకి రకరకాలైన ప్రాబ్లమ్స్ అనేది తలెత్తడం జరుగుతుంది. సో వాటర్ సరిగ్గా త్రాగి మనం బాడీని హైడ్రేట్ చేసుకున్నప్పుడు మన బాడీలోని బ్లడ్ ప్రెషర్ అనేది రెగ్యులేట్ అవుతుంది. సో అంతేకాకుండా మన బాడీలో ఉష్ణోగ్రతను కూడా నియంత్రిస్తుంది వాటర్ అనేది. అంతేకాకుండా డైజెషన్ కూడా బాగా జరుగుతుంది. వాటర్ అనేది మనం తగిన మోతాదులో తీసుకోవడం వల్ల మనకు డైజెషన్ ప్రాబ్లం అనేది కూడా ఉండదు. వాటర్ ఎవరైతే సరిగ్గా తీసుకోరో వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం కూడా అవుతుంది. అంతేకాకుండా బాడీలో ఉన్న మన వేస్ట్ని, వ్యర్థ పదార్థాలని ఫ్లాష్ అవుట్ చేయడానికి కూడా మనకు వాటర్ అనేది ఎంతో ప్రాముఖ్యత వహిస్తుంది. సో డీహైడ్రేషన్ ఎఫెక్ట్ అనేది మన బాడీలో ప్రతి ఒక్క ఆర్గాన్ పైన చూపిస్తుంది. సో మనం వాటర్ తీసుకోకుండా ఉండడం వల్ల మన బాడీ ఏదైతే డీహైడ్రేషన్ అవుతుందో అది ప్రతి ఒక్క ఆర్గాన్ పైన దాని యొక్క ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. మన బాడీలో ప్రతి ఒక్క అవయవానికి వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. మన బ్రెయిన్కి కూడా వాటర్ చాలా అవసరం. సో అదే కాకుండా మన హార్ట్కి కూడా వాటర్ అనేది చాలా అవసరం. మన హార్ట్కి బ్లడ్ ప్రెషర్ని మెయింటైన్ చేయడంలో కూడా ఈ యొక్క వాటర్ ప్రాముఖ్యత అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇందాక నేను చెప్పినట్టుగా ఏదైతే ఉష్ణోగ్రత ఉంటుందో దాన్ని కూడా నియంత్రించడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో వాటర్ వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మనం దాన్ని లైట్ తీసుకుంటున్నారు చాలా మంది, దాహం వేసినప్పుడే తాగాలి అని. బట్ అది కరెక్ట్ కాదు లీడర్స్. దానివల్ల మన ఆరోగ్యం అనేది ఖరాబ్ అవుతుంది. అదేవిధంగా కిడ్నీస్కి మన బాడీ నుండి మన బాడీ కిడ్నీస్ని మన బాడీ నుండి ఏదైతే వ్యర్థాలు ఉంటాయో దాన్ని బయటికి రిమూవ్ చేయడానికి కూడా మనకి వాటర్ ప్రాముఖ్యత అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఫ్రెష్ అప్ డ్రింక్ తీసుకోవడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీని పెంచుతుంది. అంతేకాకుండా ఏజ్ రిలేటెడ్ డిసీజెస్ రాకుండా మనకు ఫ్యూచర్లో రాబోయే హై రిస్క్ని కూడా తగ్గిస్తుంది ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనం. అంతేకాకుండా దీనివల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనకి ఏదైనా గాయాలైనప్పుడు పిల్లలకు కానీ అది త్వరగా క్యూర్ అవ్వడానికి కూడా ఈ యొక్క ప్రొడక్ట్ అనేది ఎంతో బాగా హెల్ప్ చేస్తుంది. చాలా మందికి తరచుగా కాఫ్ కోల్డ్ అవుతుంటది. సో అలాంటి వారికి కూడా ఈ యొక్క ప్రొడక్ట్ అనేది సజెషన్ చేయొచ్చు లీడర్స్.
ఎందుకంటే లైవ్ ఎగ్జాంపుల్ మేమే మా పిల్లలకి నేను రెగ్యులర్గా వాడిస్తుంటాను ఈ యొక్క ప్రోడక్ట్. సో జలుబు అయినప్పుడు, కోల్డ్ అయినప్పుడు మనం ఈ యొక్క ఫ్రెష్ అప్ డ్రింక్ అనేది వాళ్ళకి ఇవ్వడం ద్వారా చాలా తొందరగా సెటరేట్ అవుతుంది బాడీ అనేది. అంటే ఏదైతే వాళ్ళు ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో దాని నుంచి తొందరగా రిమూవ్ అవుతారు. అంటే వాళ్ళకు ఒక ఇమ్యూనిటీ అనేది పెరగడం వల్ల, వాళ్ళు రోగనిరోధక శక్తి పెరగడం వల్ల వాళ్ళకు వచ్చిన వ్యాధి నుంచి వాళ్ళు తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మన బాడీలో వాటర్ లెవెల్స్ తగ్గితే బాడీ హైడ్రేట్ అవుతుంది. సో అంతేకాకుండా ఈ వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల మన జెయింట్స్ మధ్య లూబ్రికేట్స్ సరిగా ప్రొడ్యూస్ అవ్వవు. అది లూబ్రికేట్స్ అనేది సరిగా ప్రొడ్యూస్ అవ్వడానికి, అదేవిధంగా మన బాడీలోని వ్యర్థ పదార్థాలని ఎప్పటికప్పటికి బయటికి పంపడానికి కూడా వాటర్ ప్రాముఖ్యత అనేది చాలా ఉంటుంది లీడర్స్. బట్ వాటర్ రూపంలో ప్రతి ఒక్కరం కూడా తీసుకోలేము. బట్ ఈ ఆరెంజ్ జ్యూస్ వచ్చేసి మనకు జ్యూస్ ఫ్లేవర్లో ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. అంతేకాకుండా హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా కాపాడుతుంది. అదేవిధంగా మన బాడీని ఫ్రెష్గా ఉంచడానికి కూడా ఎంతో సపోర్టెడ్గా ఉంటుంది ఈ యొక్క ప్రోడక్ట్ అనేది. తరచుగా జబ్బున ఏదో ఒక వ్యాధి రెగ్యులర్గా వాళ్ళకు.
సార్ రవీంద్ర రెడ్డి గారు అన్మ్యూట్ చేస్తున్నారు మేడం, మాట్లాడు.
ఓకే సార్, నేను చేసేసాను సార్ వాళ్ళని. ఒక లీడర్స్, తరచుగా ఎప్పుడెప్పుడు ఏదో ఒక వ్యాధి అనేది అటాక్ అవుతూ ఉంటుంది చాలా మందికి. అలాంటి వారికి కూడా మనం ఈ యొక్క ప్రోడక్ట్ అనేది సజెషన్ చేయొచ్చు. వాళ్ళకు ఇమ్యూనిటీ పవర్ అనేది పెరగడం ద్వారా ఆ వ్యాధికి అడిక్ట్ కాకుండా వాళ్ళు యాక్టివ్గా ఉండడానికి కూడా ఈ యొక్క ప్రోడక్ట్ అనేది వాళ్ళకి ఎంతో బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా కంటి చూపుని కూడా మెరుగుపరచడం కూడా దీంట్లో సి విటమిన్ అనేది ఉండడం ద్వారా మనకి కంటి చూపును మెరుగుపరచడానికి కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది ఈ యొక్క ప్రోడక్ట్ అనేది. సో దీన్ని వాడడం ఎలాగంటే 200 ml వాటర్లో 30 గ్రామ్స్ వరకు ఫ్రెష్ అప్ డ్రింక్ను కలుపుకొని, normal water or cool water, hot water కాకుండా. సో ఎందుకంటే మనకు జ్యూస్ ఫ్లేవర్లో ఉంటుంది కాబట్టి ఒక 200 ml వాటర్లో 30 గ్రామ్స్ ఫ్రెష్ అప్ డ్రింక్ని పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకొని తాగడమే. సో దీంట్లో ఇంకొకటి షుగర్ అలాంటివి కూడా ఏమి యాడ్ చేయదు లీడర్స్, ఎందుకంటే ఆల్రెడీ ఇది స్వీట్గానే ఉంటుంది. సో చాలా మంది మళ్ళీ దీంతో పాటు షుగర్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల అది స్వీట్నెస్ అనేది ఎక్కువగా అయ్యి మనకు తాగాలనిపించదు. సో స్వీట్నెస్ అవసరం లేదు మనకి, జస్ట్ వాటర్లో ఈ పౌడర్ మిక్స్ చేసుకొని కలుపుకొని తాగితే సరిపోతుంది. మనం పిల్లలకు కూడా బాగా ఇవ్వచ్చు దీన్ని. వాళ్ళు వాటర్ స్కూల్కి వెళ్తే ఇప్పుడు పిల్లలు బాటిల్స్ వాటర్ ఎలాగా తీసుకెళ్తారో అలాగే తీసుకొస్తారు.
సార్ వాళ్ళ కంప్లైంట్ చేస్తే మేము వాటర్ తాగొద్దంటామా మేడం అని వాళ్ళు మనకు మళ్ళీ క్వశ్చన్. సో కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా ఈ యొక్క ప్రొడక్ట్ అనేది వాళ్ళకి ఇవ్వచ్చు. దానివల్ల వాళ్ళ బాడీలో ఉన్న వ్యర్థాలు అనేది బయటికి పోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది లీడర్స్. సో ఇంకొక ప్రొడక్ట్ వచ్చేసి అలా చేయొద్దు. So colostrum wonderful beautiful product. అసలు నేను ఈ సిస్టంలో కనెక్ట్ అయ్యి నిలబడ్డాను అంటే మెయిన్ కొలెస్ట్రామ్ నాకైతే ఎంతో లైక్ చేస్తాను ఈ యొక్క ప్రొడక్ట్ అనేది. దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే చూడండి లీడర్స్, మన కంపెనీలో ఉన్నటువంటి ప్రతి ప్రోడక్ట్ కూడా ఎన్ని మనకు తెలిసిన కొన్ని బెనిఫిట్స్, బట్ మనకు తెలియకుండా ఎన్నో అదర్ బెనిఫిట్స్ కూడా మనకు యాడ్ అవుతూ ఉంటాయి. సో చూద్దాం ఈరోజు కొలెస్ట్రామ్ ద్వారా కూడా మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది. ఈ కొలెస్ట్రామ్ అనేది పాలకు సంబంధించిన ఒక పదార్థం. సో దీంట్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ కూడా ఉంటాయి. సో ఈ కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి ఆ బ్యాక్టీరియా వైరస్ తో పోరాడుతుంది. సో దీంట్లో వచ్చేసి మనకు 60 క్యాప్సిల్స్ ఉంటాయి. ఇందులో ఒక్క క్వాంటిటీ కొలెస్ట్రామ్లో 100 కంటే ఎక్కువగా యాంటీబయాటిక్స్ ఉంటాయి. ఒకే ఒక కొలెస్ట్రామ్ క్యాప్సిల్లో 100 కంటే ఎక్కువగా యాంటీబయాటిక్స్ అనేటివి ఉంటాయి. సో దీన్ని ఎలా తయారు చేశారంటే అప్పుడే దూడకి జన్మనిచ్చినటువంటి ఆవుని 6 గంటల లోపు ఏదైతే ఆవు డెలివరీ అవుతుందో ఆ డెలివరీ అయిన సమయం నుంచి 6 గంటల లోపు వచ్చే పాలతో ఈ కొలెస్ట్రామ్ అనేది తయారు చేయడం జరుగుతుంది. సో మనకు చాలా మందికి తెలుసు, ఇంతకు ముందు కాలంలో ముర్రుపాలని చికిత్స కోసము, ఈ ముర్రుపాలని చికిత్స కోసం కూడా ఉపయోగించేవారంట. సో ఈ కొలెస్ట్రామ్ వాడడం వల్ల బాడీ బిల్డింగ్ కి అలాగే ప్రోటీన్ కి మంచి సోర్స్ అని చెప్పవచ్చు ఈ యొక్క కొలెస్ట్రామ్ ని. ఈ కొలెస్ట్రామ్ లో 5 వైటల్ ఇమ్యూనోగ్లోబిన్స్ ఉంటాయి. ఈ యొక్క కొలెస్ట్రామ్ లో 5 రకాలైనటువంటి వైటల్ ఇమ్యూనోగ్లోబిన్స్ అనేటివి ఉంటాయి. ఈ వీటి వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఇమ్యూనిటీని బాగా ఇంప్రూవ్ చేస్తాయి. అదే కాకుండా మన బాడీలో ఉన్న కణాలన్నిటి వైరస్ నుంచి డ్యామేజ్ అవ్వకుండా కాపాడతాయి. మన బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కణంని కూడా వైరస్ నుంచి డ్యామేజ్ అవ్వకుండా ఎంతో బాగా సపోర్ట్ చేస్తుంది ఈ యొక్క ప్రొడక్ట్ అనేది. అదే కాకుండా ఎలర్జీస్, బాగా ఎలర్జీస్ ఉన్న వారికి కూడా ఈ యొక్క ప్రొడక్ట్ అనేది సజెషన్ చేయవచ్చు. చాలా హెల్దీగా ఆరోగ్యంగా ఉంచుతుంది మన యొక్క బాడీని. సో అదే కాకుండా శరీరాన్ని బలపరుస్తుంది ఈ యొక్క ప్రొడక్ట్ అనేది. ఈ కొలెస్ట్రామ్ లో ప్రాంకియాస్ ని యాక్టివ్ గా చేస్తుంది ఈ కొలెస్ట్రామ్ అనేది. సో దీనివల్ల ఈ ప్రాంకియాస్ ని యాక్టివ్ గా ఉంచడం వల్ల ఆ హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ గా ఉంటాయి.
సో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అనేటివి ఉన్నాయి. సో దీన్ని రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల హార్మోన్స్ బ్యాలెన్స్ ఉండడానికి కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది ఈ యొక్క ప్రొడక్ట్ అనేది. అంతేకాకుండా మెటబాలిజంని ప్రాపర్గా జరుగుతుంది. ఇంకొకటి ఈ కొలెస్ట్రాల్లో 8 గ్రోత్ ఫ్యాక్టర్స్, అదేవిధంగా
పిల్లలు ఎవరు? అంటే ఏమంటారు?
సో లీడర్స్, కొలెస్ట్రాల్లో 8 గ్రోత్ ఫ్యాక్టర్స్, అదేవిధంగా ఇన్సులిన్ ఇంప్రూవ్ చేసేటువంటి అనేక రకాలైనటువంటి పోషక తత్వాలను కూడా కలిగి ఉంటుంది ఈ యొక్క ప్రొడక్ట్ అనేది. సో ఈ కారణంతో మనకి డయాబెటీస్ అనేది కూడా మన దరిదాపులో కూడా రాదు ఈ యొక్క ప్రొడక్ట్ యూజ్ చేయడం వల్ల. సో అంతేకాకుండా కొలెస్ట్రాము యాంటీ ఇన్ఫ్లమేటరీ, దీన్ని తీసుకోవడం ద్వారా బాడీ బిల్డింగ్కు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఎవరైతే ఫిజికల్గా యాక్టివ్ చేస్తారో, అదేవిధంగా జిమ్ పైన ఇంట్రెస్ట్ ఉంటుందో, ఆ స్పోర్ట్స్ పైన ఇంట్రెస్ట్ ఉంటుందో, అలాంటి వారికి కూడా మనం ఈ యొక్క కొలెస్ట్రామ్ అనేది సజెషన్ చేయొచ్చు.
5 లక్షలు అదనంగా 2 లక్షలు పోయింది.
వాళ్ళకి ఎంతో బాగా బాడీ బిల్డ్ చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది ఈ యొక్క ప్రొడక్ట్ అనేది. అంతేకాకుండా చిన్న పిల్లలకైతే మరీ మరీ అసలు బ్యూటిఫుల్ వండర్ఫుల్ రిజల్ట్ ఉంది ఈ యొక్క ప్రొడక్ట్ అనేది. వాళ్ళని ఎలాంటి వ్యాధి బారిన పడకుండా వైరస్ నుంచి కాపాడుతుంది. అలాగే మెమొరీ పవర్ని కూడా పెంచుతుంది ఆ పిల్లల్లో ఈ యొక్క ప్రొడక్ట్ అనేది. వాళ్ళకి ఏదైతే కాన్సన్ట్రేట్ ఉండదో ఆ కాన్సన్ట్రేట్ పవర్ని పెంచడానికి కూడా ఎంతో బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఎదుగుదల, పిల్లల్లో సరైన ఎదుగుదల కూడా చాలా మందిలో గ్రోత్ అనేది ఉండదు, ఏజ్కి తగిన గ్రోత్ అనేది కనిపించదు.
9
సరైన ఎదుగుదల కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది ఈ యొక్క ప్రొడక్ట్ అనేది. ఖచ్చితంగా పిల్లలకైతే ఖచ్చితంగా సజెషన్ చేయాలి లీడర్స్. అంతేకాకుండా వాళ్ళు అనేక రకమైన ఇంతకు ముందు బిఫోర్ we కొలెస్ట్రాము యూజ్ చేయకముందు, కొలెస్ట్రామ్ యూజ్ చేసిన తర్వాత వాళ్ళు చాలా డిఫరెంట్ అనేది ఉంది. నేనైతే మా పిల్లల్లోనే అది చూస్తున్నాను ఇంప్రూవ్మెంట్ అనేది. ప్రిన్సిపల్ సారే చాలా యాక్టివ్గా ఉంటారు పిల్లలు. ఏం డ్యూటీ చేస్తారు మేడం అంటే నేను వెస్టేజ్ చేస్తున్నా అని చాలా గర్వంగా చెప్పడం జరిగింది. సార్ కూడా, ప్రిన్సిపాల్ సార్ కూడా మన యొక్క ప్రొడక్ట్స్ అనేది వాడడం జరుగుతుంది. సార్ మీ పాప చాలా యాక్టివ్గా ఉంటుంది మేడం అని చెప్పడం జరుగుతుంది.
మొత్తం బండలిల్లు రేకుల కాడికి కట్టుకుని మూట వదులుకోవాలి.
సో ఇంతకుముందైతే తరచుగా కోల్డ్ కాఫ్ వల్ల చాలా సఫర్ అయ్యేవారు my children.
అక్కడ కట్టేసి విశాలం
బట్ ఎప్పుడైతే 1 ఇయర్ నుంచి ఈ యొక్క ప్రొడక్ట్ వాడుతున్నానో నేను, అప్పటి నుంచి ఎలాంటి వ్యాధులు అనేది రావడం చాలా వరకు తగ్గిపోయింది. ఎప్పుడైనా లైట్గా కోల్డ్ కాఫ్ అయినప్పుడు కూడా నేను కొలెస్ట్రామ్ నార్మల్గా అయితే డైలీ మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి ఇస్తాను. ఏదైనా కొంచెం హెల్త్ అనీజీగా ఉన్నప్పుడు పిల్లలకి డైలీ 3 కూడా ఇస్తాను. అదేవిధంగా కర్క్యూమన్ ప్లస్ అనేది పాలల్లో వేసి ఇవ్వడం ద్వారా కూడా వాళ్ళకు యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది కాబట్టి తొందరగా యాక్టివ్ అయిపోతున్నారు పిల్లలు. వాళ్ళకు వచ్చినటువంటి ఆ వ్యాధిని తొందరగా కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు. ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా చాలా ఉంటుంది ఈ యొక్క మన కంపెనీలో ఉన్నటువంటి protein powder and cholesterol leaders. వీటి గురించి ఎంత ఎంత చెప్పినా తక్కువే. సో చాలా ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుంది ఈ యొక్క కొలెస్ట్రాల్లో. పిల్లలకు సరైన ఎదుగుదల, సరైన మెమొరీ పవర్, కాన్సన్ట్రేట్, వాళ్ళు చేసే పని పట్ల దృష్టి ఉండడము, ఎన్నో ఎన్నో రకాలైన వాళ్ళ హెయిర్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంది మా పాపకి ఇది యూజ్ చేయడం వల్ల నేను. సో ఎన్నో రకాలైన బెనిఫిట్స్ ఉన్నాయి లీడర్స్ ఆ ప్రోడక్ట్లో. నిజంగా చెప్తే అర్థం కాదు, వాడితే అర్థమవుతుంది. సో నేను ఇప్పుడు ఈ ప్రోడక్ట్ రెగ్యులర్గా మా పిల్లలకు కూడా ఇస్తుంటాను. ఇప్పుడు ఒకసారి లైవ్లో మీకు చూపిస్తాను. వాళ్ళు ప్రతిరోజు డైలీ 2 క్యాప్సూల్స్ వేసుకుంటారు కొలెస్ట్రాము, మార్నింగ్ అండ్ నైట్. అదేవిధంగా ఫ్రెష్ అప్ డ్రింక్ కూడా. ఒకసారి ఎంతసేపు ఉన్నా మేడం నేను వాడుతున్నా నేను వాడుతున్నా అని చెప్తుంది, బట్ మేమైతే చూడలేదని చాలా మందికి డౌట్ కూడా ఉంటుంది కదా లీడర్స్. సో ఒకసారి నేను ఇప్పుడు వాళ్ళని చూపిస్తాను, మీ ముందే కొలెస్ట్రామ్ అనేది వేసుకుంటారు. ఇది తీసుకుంటాను. ఇక్కడికి తీసుకురా ఫాస్ట్గా, లేట్ అవుతుంది. వేసుకున్నావా? చూపి కొలెస్ట్రామ్ వేసుకుంటాను. ఇక్కడ తీసుకురా శైలు, ఇటు చూపించుకుంటే వేసుకోవాలి. మా పాప 7 ఇయర్స్ లీడర్స్, తను మాత్రం క్యాప్సిల్ ఓపెన్ చేసి వేసుకుంటుంది. మా బాబు మాత్రం డైరెక్ట్గా వేసుకుంటాడు. నవ్వకు, ఇటు చూడు, అందరు చూస్తారు అట్లా చేయొద్దు. మింగేసినావా? చూపి ఒకసారి. Very good. సరే, అదే విధంగా ఫ్రెష్ అప్ డ్రింక్ తీసుకో. Very good. ఇది తీసుకురా, ఇటు ఇటు మళ్ళీ చూపించాలి. తీసుకురా ఆ ఫ్రెష్ అప్ డ్రింక్ తీసుకురా బిట్టు. కూర్చో కూర్చో ఒకసారి కూర్చో. ఇది వేసుకో. సార్ కనిపిస్తుందా సార్?
మేడం కనిపిస్తుంది, కనిపిస్తుంది.
Okay okay.
మిక్సీ. ఇది చూపినా.
కోయిల బండదాకి
తాగు తాగు, ఇంక నేను కెమెరా ఆఫ్ చేస్తాను.
బురద అవుతుంది ఆడ.
అదే దున్నుతనే పోవాలి కొంచెం.
ఎంత తిన్నావు?
ఓకే.
దున్నినాక
షేర్.
దున్ని అరే పోతూకుండా దున్నినాక పో.
నువ్వు దున్నినా కూడా మళ్ళా పోతారు.
అలాకెళ్ళి పోతారు.
కల్టివేటర్ కొట్టినా పోతారు.
దారి ఉంటే పోతారు, దారి లేకపోతే
నువ్వు ఆ కొయ్యలు కొయ్యలు కొట్టుకోవాలి.
కొయ్యలేసేట పోతారు.
కొయ్యలేసి తీగ చుడితే పోలు.
సో ఓకే లీడర్స్, నేను ఈరోజు ఈ రెండు ప్రొడక్ట్స్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను.
మళ్ళీ కోడికి 150 పెడతా కదా.
అదేవిధంగా ఆ కంపెనీ గురించి చెప్పాలంటే అందరు.
ఆయన లేదు.
సో ఈ వెస్టేజ్లో నిలబడడానికి మెయిన్ రీజన్ వచ్చేసి
150 పెడతాను.
పెడతాను.
మనకు తలరాత కాదు, తరాల రాత మార్చుకునే అవకాశం ఉంది కాబట్టి మనం ఈ యొక్క సిస్టంలో నిలబడాలి ఖచ్చితంగా.
అదే మూడు పెడతాను అంటే దానికి కదా
సో ఎవరైతే ఒక స్ట్రాంగ్ డిసిషన్ అనేది తీసుకుంటారో, సార్ డిస్టర్బెన్స్ వస్తుంది,
మరి
మ్యూట్ చేసుకోండి శంకర్.
ఎవరు అన్మ్యూట్
శంకర్ మ్యూట్ చేసుకో.
అంటారు కదా, సంగతి ఎవరు కొంటారు 50 అంటే.
శంకర్.
తప్పు లేక కొయ్యలు
అక్క.
పోయినా కొద్ది కొయ్యలేసుకోవచ్చు.
కొయ్యాలి కొట్టమని.
శంకర్ మ్యూట్ చేసుకో శంకర్.
బాబు సార్, మీరే మ్యూట్ చేయండి. హోస్ట్ ఉన్న వాళ్ళు మ్యూట్ చేయొచ్చు వాళ్ళని.
మేడం కోస్ట్ ఉంది, నాకు లేదు ఇప్పుడు.
ఒక్క నిమిషం సార్,
ఓకే.
నేను చేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ అన్మ్యూట్ చేస్తున్నాను.
అది వాళ్ళు తెలిసి కూడా వస్తున్నారు వీళ్ళు.
Okay sir.
Okay okay.
Okay leaders, తలరాత కాదు తరాల రాత మార్చుకోవడానికి మనం ఈ వెస్టేజ్లో నిలబడాలి. ఎవరైతే స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతారు ఈ యొక్క సిస్టంలో. సో గొప్ప నాయకుడు కావాలంటే గొప్ప సేవకుడిలాగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడు కూడా నాయకత్వంగా మనం యజమానిలాగా ఉండడానికి తాపత్రయపడొద్దు. మనం ఎప్పుడైతే కష్టపడడానికి ఒక సేవకుడిలాగా ఏదైతే పని చేయడానికి సిద్ధంగా ఉంటామో ఆటోమేటిక్గా నాయకుడు అయిపోతాం మనకు తెలియకుండానే. సో అదేవిధంగా గౌరవం అనేది కొనుక్కుంటే వచ్చేది కాదు, అది మన యొక్క ప్రవర్తన పైన ఆధారపడి ఉంటుంది. సో లీడర్స్, ఈ వెస్టేజ్ సిస్టంలో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అంటే ప్రతి ఒక్కరం కూడా ఒక 5 ఇయర్స్ మనం టార్గెట్ అనేది పెట్టుకోవాలి. ఒక 5 ఇయర్స్ అనేది కమిట్మెంట్ తీసుకోవాలి. ఆ 1 ఇయర్లో, 6 మంత్స్లో, 3 మంత్స్లో నాకు ఇన్కమ్ రావట్లేదు, నేను వెస్టేజ్లో ఉన్నాను అంటే అది ఎవరికి కూడా పాసిబుల్ కాదు. ఎందుకంటే సక్సెస్ అయిన ప్రతి ఒక్క లీడర్ యొక్క లైఫ్ టైం అనేది ఇయర్స్కి కనెక్ట్ అయ్యింది.
సో మనమేమో షార్ట్ టైం గోల్స్ అనేది పెట్టుకుంటూ, నాకు స్టార్టింగ్లో నేను ఉన్నాను, నాకు టీం రావట్లేదు, అవతలకు నాకు టీం రావట్లేదు అని మనం అనుకుంటూ ఉంటాము. బట్ అది కాదు, ఒక 5 ఇయర్స్ కమిట్మెంట్ అనేది తీసుకొని నేను ఇప్పుడు లెర్నింగ్లో ఉన్నాను, నేను నేర్చుకోవాలి, నేను నేర్చుకుంటూ కష్టపడుతూ టీంని బిల్డ్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా సక్సెస్ అవుతాను అని ఒక టైం కమిట్మెంట్ అనేది తీసుకోవాలి మనము. సో అప్పుడే మనం సక్సెస్ అవుతాము. మనం షార్ట్ టైం గోల్ పెట్టుకుంటే ఆల్రెడీ 1 ఇయర్ అవుతుంది, 6 మంత్స్ అవుతుంది, నాకేం రావట్లేదు, నాకేం రావట్లేదు అని మనకు తెలియకుండానే మన మైండ్ అనేది మన నర్వస్ చేస్తుంది. సో అది కాకుండా మనం ఒక 5 ఇయర్స్ అనేది కమిట్మెంట్ పెట్టుకున్నాము. సో నేను పెట్టుకున్న కమిట్మెంట్ ఇంకా చాలా రోజులు ఉంది, నేను నేర్చుకోవాలి, అప్పటి వరకు ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతాను అనే ఒక ఆలోచన అనేది మనకు ఆటోమేటిక్గా వస్తుంది. సో ఎప్పుడైతే మనం 5 ఇయర్స్ అనేది గోల్ పెట్టుకొని నిలబడతామో, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఖచ్చితంగా ధైర్యంగా నిలబడగలుగుతాము. సో అప్పుడు మన ఫ్యామిలీకి మనమే రోల్ మోడల్ అవ్వచ్చు. ఎవరినో చూసి మన పిల్లలు ఇన్స్పిరేషన్ అవ్వడం కాదు, మనం చూసి మన పిల్లలు ఇన్స్పిరేషన్ అవ్వాలి. That is మన లైఫ్ అనేది మన చేతిలో ఉంది, మనం దాన్ని ఎలా యూజ్ చేసుకుంటాం అనేది మన డిపెండ్ ఆలోచన, మన ఆలోచన పైనే డిపెండ్ అయ్యింది. సో మనం ఉన్న స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అంటే అది ఓన్లీ మన ఆలోచనలోనే ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఉన్నతంగా ఆలోచించండి లీడర్స్. కొంచెం ఓపిక బట్టి కొంచెం టైం అనేది ఇస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది ఈ యొక్క సిస్టంలో. ఎందుకంటే ఎంతో మంది సక్సెస్ అయిన వారు మన కళ్ళ ముందర ఉండ్రు కాబట్టి వాళ్ళు చూపించిన దారెంబడి మనం అడుగులేస్తే ఖచ్చితంగా మనం కూడా మంచి పొజిషన్లో ఉంటాము. Thank you sir, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. Thank you all leaders యొక్క సెషన్ విన్నందుకు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే please excuse me. Thank you sir. Back to my host Babu sir.
Okay madam. Madam host ఇవ్వండి మేడం ఒకసారి. Right leaders, thank you very much. Thank you leader, thank you madam.